ఇవాళ నుండి brs party పార్లమెంటు నియోజకవర్గాల వారి సమీక్షా సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇక ఇవి ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గంతో ప్రారంభం కానున్నాయి. పార్లమెంటు పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, గెలిచిన ఎమ్మెల్యేలు, ఓడిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్, జిల్లా పరిషత్ చైర్మన్, వైస్ చైర్మన్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొననున్నారు. ఇక ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సమీక్షా సమావేశం కొనసాగుతుంది. brs party అధినేత కేసీఆర్ ఆదేశాల మేరకు సమావేశాలు జరగనున్నాయి. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, కడియం శ్రీహరి, జగదీష్ రెడ్డి, ఎమ్మెల్సీ మధుసూదనాచార్యులు సమీక్షా సమావేశాలను నిర్వహించనున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. ఎస్ రాజు,
తెలంగాణ రాష్ట్రంలో గడిచిన ఎన్నికల ఫలితాలు దృష్టిలో పెట్టుకొని భారత రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి పార్టీ నేతలందరూ కూడా సమీక్షా సమావేశాలు ప్రారంభించడం జరిగింది. మొత్తంగా వస్తున్నటువంటి పార్లమెంటు సమావేశాల్లో ఖచ్చితంగా విజయబావుట ఎగిరించాలంటే ఇప్పటి నుంచే దానికి కావాల్సినటువంటి కసరత్తు చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. నేటి నుండి దాదాపు ఇరవై ఒకటో తేదీ వరకు మొత్తం పార్లమెంటు నియోజకవర్గం రోజుకు ఒక పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా సమీక్షా సమావేశాలు, సన్నాహక సమావేశాలు రెండు ఒకే అంశం పైన చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆదిలాబాద్ పార్లమెంటుకు సంబంధించినటువంటి నియోజకవర్గ పరిధికి సంబంధించినటువంటి సమావేశం ప్రస్తుతం తెలంగాణ భవన్లో కేటీఆర్ నేతృత్వంలో స్టార్ట్ కావడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ఒక కోఆర్డినేషన్ కమిటీని కూడా నియమించారు. మా మాజీ స్పీకర్ మధుసూదనాచారి, అదేవిధంగా ఎంపీ కేశవరావుతో పాటు నిరంజన్ రెడ్డి, అదేవిధంగా హరీష్ రావు, మరోవైపు జగదీష్ రెడ్డి, నలుగురు ఐదుగురితో కలిపినటువంటి కమిటీ ఒకటి ఇక్కడ పనిచేస్తూ ఉంది. అది వాళ్ళందరూ కూడా ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, గతంలో ఇరవై మూడులో పోటీ చేసినటువంటి అభ్యర్థులు, అందులో గెలిచిన వాళ్ళు, ఓడిన వాళ్ళు, సిట్టింగ్ అభ్యర్థులు ఎవరుతున్నారు వాళ్ళందరూ కూడా ఈ సమావేశానికి ఆహ్వానించారు. వారితో పాటు ఆ మండల స్థాయి సంబంధించిన నాయకులు కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. అయితే ఇందులో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆదిలాబాద్ పార్లమెంటు పరిధికి సంబంధించిన దాంట్లో కేవలం రెండు అసెంబ్లీ సెగ్మెంట్లు మాత్రమే బీఆర్ఎస్ గెలిచినటువంటి పరిస్థితి ఉంది. ఒకటి ఆసిఫాబాద్ కోవాలక్ష్మి, ఆ తర్వాత అనిల్ జాదవ్ ముదోల్. మిగతా వాటిల్లో నాలుగు బీజేపీ ఉంటే మిగతా రెండు కాంగ్రెస్ ఉన్న కాంగ్రెస్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎడ్మ బొజ్జి, ఖానాపూర్ ఇట్లా. సో ఈ ఎడ్మ బొజ్జి, ఖానాపూర్ ఒకటి, నాలుగు బీజేపీ, మిగతా రెండు brs party. సో ఈ నా మొత్తంగా ఈ రకంగా జరుగుతున్నటువంటి దాంట్లో మొత్తం ఓటు షేరింగ్ కూడా ఎంత జరిగింది, ఏ నియోజకవర్గంలో ఎంత ఓటుతో మా మనం ఓడిపోయాము, దానికి గల కారణాలు ఏంటనే అంశాలన్నీ కూడా వాళ్ళు బేరీజ్ చేసుకోబోతా ఉన్నారు. వీటితో పాటు ఈరోజు ఒక పుస్తకాన్ని కూడా రిలీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు ఎల్లుండికి నెల రోజులు పూర్తవుతున్న నేపథ్యంలో ఇచ్చిన హామీలకు సంబంధించినటువంటి అలవిగానే హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ హామీలతో అధికారంలోకి వచ్చింది అనేటువంటి ఒక బుక్ బుక్ కూడా బుక్లెట్ కూడా రిలీజ్ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి చూడొచ్చు. అందులో ప్రధానంగా ఎన్నికల్లో వివిధ నియోజకవర్గాల్లో, జిల్లాల్లో పిసిసి చీఫ్ అధికారికంగా ఇచ్చినటువంటి హామీలు ఏ రకంగా ఉన్నాయి, ఆయా వర్గాల వారీగా వాళ్ళు చేసినటువంటి పని హామీలు ఏంటి అనే అంశాలపైన ఒక బుక్ను కూడా రిలీజ్ చేసి ప్రజల్లోకి దాన్ని విడుదల చేసి పంపించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరోవైపు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలపైన అక్కడక్కడ కాంగ్రెస్ పార్టీ నేతలు దాడులు చేస్తున్నారని పోలీసులకు చెప్పినా పట్టించుకోవట్లేదని చెప్పేసి ఇప్పటికే కొన్ని వార్తలు కూడా రావడం జరిగింది. దానిపైన కూడా వాళ్ళు తీవ్రంగా స్పందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తంగా ఈ రోజు నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా వచ్చే పార్లమెంటే ప్రధాన లక్ష్యంగా పనిచేయాలి. పార్టీని డీ డిమోరలైజ్ అయినటువంటి క్యాడర్ అందరూ కూడా అభివృద్ధి అంటే ఒక యాక్టివేట్లకు తీసుకురావాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది.
అయితే రాజు, ఇప్పుడు కేసీఆర్ కేవలం ఆదేశాలు మాత్రమే జారీ చేస్తారా, లేదంటే సమావేశాలకు కేసీఆర్ కూడా హాజరయ్యే అవకాశం ఎంతవరకు కనిపిస్తున్నాయి?
ప్రస్తుతానికి కేసీఆర్ బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఆరోగ్య సమస్యల రీత్యా ఆయనకు కాలు ఏదైతే తొంటి ఆపరేషన్ జరిగిందో ఆపరేషన్ ఇంకా కూడా కోలుకోవడానికి మరింత సమయం పట్టే అవకాశం ఉంది. వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ ఈ బాధ్యతలు మొత్తం కూడా నిర్వర్తిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రేపు ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా రేపు వచ్చేసి కే కేసీఆర్ని కలిసి పరామర్శించేటువంటి సమయం కూడా ఇప్పటికే ఫిక్స్ అయింది. రేపు ఉదయం పది పదకొండు గంటల మధ్యలో ఆయన నందినగర్లో ఉన్నటువంటి కేసీఆర్ ఇంటికి రాబోతా ఉన్నటువంటి పరిస్థితి ఇప్పటికే షెడ్యూల్ కూడా ఖరారైంది. సో కేసీఆర్ ఇంకా కొంత టైం తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే చలికాలం ఆరోగ్యం సహకరించట్లేదు, జరిగినటువంటి ఆపరేషన్కి సంబంధించినటువంటి ఫా ఫాలోఅప్ కూడా జరుగుతుంది కాబట్టి అంత ఈజీగా ఆయన ఇప్పటికే బయటికి రాడు. పార్లమెంట్ ఎన్నికల వరకు సంసిద్ధమై బయటకు వస్తాడని చెప్పేసి కూడా నేతలు చెప్తా ఉన్నారు. ఆయన ఆదేశాల మేరకే ఈ కార్యక్రమాలను కూడా మేము కొనసాగించేందుకు తామంతా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా brs party నేతలు చెప్తా ఉన్నారు.
Right, thank you.